Praise the lord. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగుచేతును. మన దుఃఖమును మన విచారమును పోవాలంటే అది దేవునికే సాధ్యం. దేవుడు మన దుఃఖాన్ని తొలగించి ఆనందాన్ని, మన విచారాన్ని కొట్టివేసి సంతోషాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. జీవితంలో సంతోషంగా ఉండే సందర్భాల కంటే మనము బాధపడి దుఃఖపడే సందర్భాలే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే జీవితం అంతా కష్టాల సుడిగుండం. ఆయా రకాల బాధలతో, కష్టాలతో, ఇబ్బందులతో, అనారోగ్యాలతో, సూటిపోటి మాటలతో, చీకు చింతలతో చాలామంది జీవితం గడుస్తూ ఉంటుంది. అయితే ప్రభు ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడంటే, ఇదే యెహోవా సెలవిస్తున్న వాక్కు, నీ దుఃఖమును ఆయన తొలగించి, నీ విచారమును తొలగించి ఆయన సంతోషాన్ని ధరింపచేసే దేవుడు అన్నాడు. కొన్నిసార్లు చాలామందికి దుఃఖము, కష్టము, విచారము ఎందుకు వస్తాయంటే వారి స్వయంకృత అపరాధమే. కొన్నిసార్లు దేవుని ఎడల మనకున్న అవిశ్వాసమే మనకు దుఃఖాన్ని కలిగించేయడానికి కారణమైపోతూ ఉంటుంది, విచారం పొందడానికి కారణమైపోతూ ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో విచారంతో ఉన్నావా? దుఃఖంతో ఉన్నావా? నీకున్న పరిస్థితులను బట్టి, నీకెదురవుతున్న ఈతి బాధలను బట్టి, నీకెదురవుతున్న శ్రమలను బట్టి నవ్వు రావట్లేదా? దుఃఖమే నీకు మిగులుతుందా? అయితే నువ్వు విశ్వాసంతో ప్రభు దగ్గరకు వస్తే ఆయన నిన్ను సంతోషపరిచే దేవుడు అన్నాడు. కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడని వాక్యంలో ఉంది. నువ్వు కన్నీటితో ఉన్నప్పుడు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థనను విత్తుకో, విశ్వాసాన్ని విత్తుకో. దేవుడు నీకు సంతోషగానంతో పంట కోసే అనుభవాన్ని ఇస్తాడు. రూతు జీవితం దుఃఖభరితం అయిపోయింది, విధవరాలు బ్రతుకైపోయింది. మోయాబు నుండి ఒంటరిగా నయోమిని హత్తుకుని వచ్చింది. ఆమె జీవితంలో ఎంతో విచారం, ఆమె జీవితంలో ఎంతో ఒంటరితనం, ఎవరూ తెలియదు, ఏమీ తెలియదు. యెహోవా దేవుని గురించి విన్నది, విశ్వసించింది అంతే. ఆ లోతు కూడా ఆమెకు తెలియదు. కానీ ప్రభువుని హత్తుకున్నందుకు, ప్రభు మీద ఆధారపడినందుకు, ప్రభువుని విశ్వసించినందుకు ఆమెలో ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని, ఆమెలో ఉన్న విచారాన్ని దేవుడు తొలగించి సంతోషాన్ని ఇచ్చాడు, ఆనందాన్ని ఇచ్చాడు. ఆమె జీవితాన్ని ఎవ్వరూ ఊహించనంత ఎత్తుకు ప్రభు తీసుకుని వెళ్ళాడు. నాయను గ్రామంలో ఒక తల్లి ఉంది. అనుకోకుండా కుమారుడు చనిపోయాడు. ఎంత ప్రయత్నం చేసినా ఆమె దుఃఖాన్ని ఎవ్వరూ కూడా తొడవలేకపోతున్నారు, ఆమెను ఓదార్చలేకపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ గ్రామంలో ప్రవేశించగానే ఆ పాడి మీద మోసుకుని రాబోతున్న యవనస్తుణ్ణి ప్రభు లేపుతాడు. లే అని మరణించిన వ్యక్తిని లేపగానే ఆమె హృదయంలో, ఆమె ముఖంలో చిరునవ్వు, సంతోషం కలిగింది.
ఎవ్వరూ ఓదార్చలేని వ్యక్తిని ప్రభు ఒకరు ఓదార్చారు. ఇది ఈరోజు నీ దుఃఖం నుండి ప్రభు నిన్ను ఓదారుస్తారు. నీ పని అయిపోయింది, ఇంక నువ్వు లేవవు, నీ బ్రతుకింతే, నీ స్థితి ఇంతే, ఇంక నువ్వు మరలా మంచి రోజులు చూడవు, నీ జీవితం అంతా చీకటే అని నీ మనసు నీతో చెప్తున్నా, ఒకవేళ నీ ఎదుటున్నవారు నీతో అంటున్నా, నువ్వేం భయపడద్దు. నీ స్థితిగతులు మార్చే దేవుడు ఉన్నాడు. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు ఉన్నాడు. నీ పరిస్థితులు ఆయన మార్చగలడు, నీ రోజులు ఆయన మార్చగలడు, నీ స్థితి ఆయన మార్చగలడు. నువ్వు ఆయన నమ్ముకో, నువ్వు ఆయన దగ్గరికి రా, ఆయన విశ్వసించు. ఆయన చాలా మంచివాడు, చాలా గొప్పవాడు. నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. నీకు మరలా మంచి రోజులు ఉన్నాయి. దేవుడు మరలా మంచి అవకాశాలు నీకు ఇస్తాడు. నీ చుట్టూ ఉన్న పరిసరాలను దేవుడు మారుస్తాడు. నీ చుట్టూ ఉన్న మనుషులను దేవుడు మారుస్తాడు. నీ స్థితిగతుల్లో దేవుడు గొప్ప మార్పును కలిగించి నీకు సంతోషాన్ని ఇస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. నీ వాక్యం చేత మాతో మాట్లాడినందుకు వందనాలు. మా దుఃఖాన్ని, మా విచారాన్ని కొట్టివేసి మాకు సంతోషాన్ని ఇస్తానని వాగ్దానం చేసావు. నీ బిడ్డల్లో ఎవరిలో విచారం ఉన్నా, ఎవరిలో బాధ చింత ఉన్నప్పటికీ తొలగించి ఆనందాన్ని కలుగు చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.